డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు తహసీల్దార్ అధికారి బి శ్రీను నాయక్ ఆధ్వర్యంలో రెవెన్యూ డేని నిర్వహించారు. ముమ్మిడివరం మండలం తహసీల్దార్ అధికారి బి శ్రీను నాయక్ మాట్లాడుతూ స్వతంత్రం రాకముందు పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవయో తారీఖున రెవెన్యూ డే ఏర్పడి ఈ రోజుకి రెండు వందల ముప్పై ఏడు సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఈ రోజు రెవెన్యూ డేగా మీ అందరితో కలిసి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అని కొనియాడారు. మన దేశానికి స్వతంత్రం రాకముందు ఈస్ట్ ఇండియా పాలకులు పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేశారు. ఇప్పుడు రెండు వందల ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ డేగా ప్రభుత్వం ప్రకటించడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అన్నారు. గడిచిన ముప్పై ఏళ్లు పనిచేసిన రెవెన్యూ అధికారిగా సేవలు అందించిన బండారు మన్నేశ్వరరావు, మాచిరాజు వెంకట సత్యనాగరాజు వారి ఇద్దరికి తహసీల్దార్ సాల్వాతో పూలదండలు వేసి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సిబ్బంది, గ్రామ రెవెన్యూ అధికారులు, రెవెన్యూ సహాయకులు మరియు కంప్యూటర్ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు పాల్గొన్నారు.
ముమ్మిడివరం కార్యక్రమం మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మొదలెట్టాము. దాంట్లో భాగంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయబోయే చేస్తున్న కార్యక్రమాలను వివరించడం మరియు ప్రజలతో మమేకం అవడానికి ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే సలహాలు స్వీకరించడం కానివ్వండి, గ్రామాల్లో విస్తృతంగా పర్యటించడం, ప్రజల సమస్యలపై వచ్చే అర్జీల్ని P G R S public grievance distribution system redressal system ద్వారా పరిష్కరించడానికి తగు చర్యలు తీసుకోవడం, అదే రకంగా ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది, దానికి సంబంధించి రెవెన్యూ రికార్డ్స్ అప్డేట్ చేయడం, సకాలంలో పాస్బుక్స్ అందించడం, అడంగల్ అప్డేట్ చేయడం, వన్ బి కార్యక్రమాన్ని ఇవన్నీ చేయడానికి రెవెన్యూ యంత్రాంగం నిబద్ధతతో కృషి చేస్తుంది. అదే రకంగా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి వారి యొక్క ఆదేశాల మేరకు, వారి యొక్క ఆశయాల మేరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది తగు శ్రద్ధతో పనిచేస్తుంది. ప్రభుత్వానికి రెవెన్యూ ఉద్యోగుల తరపున అన్ని వేళ సహాయ సహకారాలు అందిస్తాము. అదే రకంగా రెవెన్యూ రెవెన్యూలో విశ్రాంత ఉద్యోగులకి ఈరోజు వారికి సన్మానించడం, వారి యొక్క సేవల్ని గుర్తు చేసుకోవడం, వారి యొక్క వారు నడిపిన బాటలో వారి యొక్క సలహాలు సూచనల మేరకు ప్రస్తుతం రెవెన్యూ యంత్రాంగం ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే సలహాలు సలహాలు సూచనలు ఇవన్నీ స్వీకరించడం జరిగింది.
నా పేరు మాచిరాజు వెంకట సత్యనాగరాజు. ఈ మండలంలోని ముమ్మిడివరం మండలం కమిలి లంక ఠాణా చేసి రిటైర్ అయ్యాను. వీఆర్ఓగా చేసి ఈ తహసీల్దార్ గారి చేతి మీదుగా రెవెన్యూ డే కొత్తగా ఈ సంవత్సరం నుంచి పెట్టారు కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. ఇలా ఉండడంతో చాలా అభినందనీయం ఈ గవర్నమెంట్కి అందరికీ కూడా మీ అందరికీ శుభ
నా పేరు బండారు మన్నేశ్వరరావు. నేను ఠాణేలంక వీఆర్ఓగా చేసి త్రీ ఇయర్స్ అయింది రిటైర్ అయ్యి. తహసీల్దార్ గారు మమ్మల్ని రెవెన్యూ సేవలు అందించినందుకు, ఈరోజు సత్కరించినందుకు వారికి ధన్యవాదాలు. రెవెన్యూ డే సందర్భంగా వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలుసు.
ఉద్యోగులందరికీ రెవెన్యూ డే శుభాకాంక్షలు. ఏంటి?
అంటే ఆ, ఒకసారి తీసుకుంటే ఒక నాలుగు ఐదేళ్ళు వ్యాలిడిటీ వచ్చేలాగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే పర్మనెంట్గా ఇవన్నీ తీసుకునేవాళ్ళు. దీంట్లో భాగంగా మనం ముఖ్యంగా.